హాయ్ అండి, నేను మీ శివాని. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చేసి మిర్చి తోటలో ఫిఫ్త్ స్ప్రే చేస్తున్నాం అండి. మొక్కలు వేసి ఇప్పుడు సుమారు 30 రోజులు అవుతుంది. ఫిఫ్త్ స్ప్రే ఏం చేస్తున్నాం అంటే 250 ml Harrier, 250 ml Harrier plus రెండు కలిపి ఒక బాక్స్లో వస్తాయి. అది స్ప్రే చేస్తున్నా. సో ఎందుకు స్ప్రే చేస్తున్నాను, అది గ్రోత్ కావాలి. సో సైడ్ బ్రాంచెస్ కావాలి ఇప్పుడే కాబట్టి 30 రోజుల సమయంలో సైడ్ బ్రాంచెస్ కావాలి కాబట్టి ఆల్రెడీ బెనివా చేశాను. ఇప్పుడు బెనివా తర్వాత ఈ డోస్ ఇది హారియర్ హారియర్ ప్లస్ చేస్తున్నా. దాంతోపాటు రీజెంట్ 250 ml తీసుకున్నా ఎకరానికి, అలానే మిటిగేట్ 250 ml తీసుకున్నా. సో ఇవాళ స్ప్రే చేస్తున్నానండి. సో నేను ఎందుకు ఇలా మూడు రకాల మందులు వేస్తున్నానంటే, ఈ సంవత్సరం నల్లి, తామరపురుగు, దోమ అని, దోమ కన్నా కూడా నల్లి తామరపురుగు బాగా అటాక్ ఎక్కువ ఉంది కాబట్టి సో తక్కువ డోసెస్లో నల్లికి తామరపురుగు కలుపుకుంటూ వేస్తూ ఉన్నాను. ఒకసారి ఫంగిసైడ్ వేస్తాను, ఒకసారి న్యూట్రియంట్స్ వేస్తాను. ఇలా వేయటం వల్ల ఏంటంటే మనకి తోట కొంచెం బాగుంటుంది. ఎందుకంటే చాలా ఏరియాలో బొబ్బరు వచ్చి చాలా మంది పీకేస్తున్నారు. సో ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వేసుకోండి. సో మొక్క అనేది పుట్టాకారంలో కావాలంటే హారియర్ వేసుకుంటే బాగా వస్తుంది. సో నేను హారియర్ స్ప్రే చేస్తున్నాను. అలానే తర్వాత నల్లికి మిటిగేట్ చేస్తానండి. సో ఎవరైతే మొదటిసారి నా ఛానల్ చూస్తారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.